Hi అందరికీ, welcome back to new vlog. Guys, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు పనికి వెళ్ళలేదు, ఎందుకంటే నిన్న పారతో తవ్వేటప్పుడు ఈ ఫింగర్కి కంప గుచ్చుకునింది. కంప గుచ్చుకుంటానే తీసినాము, సగం బయటకు వచ్చింది, సగం ఎరకపోయింది. అది రాకపోవడంతో జిల్లేడు పాలేస్తే బయటకు వస్తుంది అన్నారు. జిల్లేడు పాలేసిన అప్పుడే రాలా. మళ్ళీ ఇంటికి వచ్చినాక సాయంత్రం వేసిన రాలా. మళ్ళీ ఏం చెప్పినారు, పడుకునే ముందు వేసుకుంటే పొద్దున కల్లా నీకు బయటకు వచ్చేస్తుంది కంప అన్నారు. అనేసరికి నేను వేసిన, పొద్దున కల్లా బయటకు వచ్చింది. కానీ ఫింగర్ అంతా వాచిపోయింది, నొప్పిగా ఉంది. అలా ఉంటే వర్క్ చేయలేం కదా, అందుకని నేను ఈరోజు వర్క్కి అయితే వెళ్ళలేదు. ఈ ట్రైపాడ్ తీసుకుని టూ ఇయర్స్ అవుతుంది. ఈ ట్రైపాడ్ నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. ఫస్ట్ తీసుకున్నప్పుడు హైట్ కొంచెం తక్కువగా ఉంది, ఇబ్బంది అవుతుందేమో అనుకున్నాను. కానీ ఇది నాకు చాలా అంటే చాలా హెల్ప్ అయింది. మీరు ఇప్పుడు చూసే బ్లాగ్స్లో కొన్ని టైం ల్యాప్స్ షార్ట్స్, కొన్ని దూరం నుంచి నేను బైక్లో బైక్ తీసేది, కొన్ని నడుచుకునే షార్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఈ ట్రైపాడ్తోనే తీసినవి. సో ఇది నాకైతే చాలా హెల్ప్ అవుతుంది. షార్ట్ ఫిల్మ్స్ కూడా ఆల్మోస్ట్ అన్ని దీంతోనే తీసినాము. సో ఇదైతే నాకు బెటర్. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు, నాకు నా వ్లాగ్స్ తీయడానికి ఇదైతే హెల్ప్ అయింది కాబట్టి మీతో షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకుంటున్నాను. గాయస్, ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే వర్కౌట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఒక స్మాల్ వర్క్ ఉంది, ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. గాయస్, మనం ఇప్పుడు అన్ని మేకలకి కాదు, కొన్ని మేకలకి అయితే రంగు వేయాలి. నిన్న ఫింగర్ వాచింది, నొప్పిగా ఉందని చెప్పా కదా, అందుకని బ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను. దాంట్లో మళ్ళీ కొంచెం ఉండేయాలంటారే. అది ఫోన్ ఆఫ్ చేయి ఫస్ట్, వర్క్ మీద ఫోకస్ చేయి.
అదేరా, నాకు కొంచెం అట్లా చూపించా అంటే
రెడ్డప్ప నడుము కనిపిస్తుంది.
పాటలు పెడతా
వద్దు అది. ఇప్పుడు సేపు అయిందా? ఎట్ట తీయాలా సేపు?
ఇట్టుంటా. నువ్వు వెనక నుంచి బ్యాక్ షాట్, ఇటు నుంచి ఇట్లా క్లోజ్గా అజీ అంటే ప్లస్ అనమాట. అదొక షాట్ అంతే.
పెయింట్ రెడీ
నువ్వు పక్కుంటాయి కనపరను. నా జుట్టు బాగా తీసుకో.
సరిపోయిందిలే.
ముందే.
ఏయ్ పాట
పల్లవే పల్లవే పల్లవే.
మళ్ళా ఓరే ఎన్నిసార్లు అజయ్ దో పెయింటింగ్ వేసి.
Guys, work ఏంటి, కొన్ని మేకలకి రంగు ఎందుకు వేసాము, ఇవేమి చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తా వినండి. ఇంతకు ముందు మేకలన్నీ మా అత్త వాళ్ళ షెడ్లో ఉన్నాయి. ఈసారి మా పెద్దమ్మ వాళ్ళు కూడా ఒక షెడ్ అయితే వేశారు, వాళ్ళు మేకలు తెచ్చారు. సో అందుకని ఇక్కడ కొన్ని అక్కడ కొన్ని వేస్తే బాగుంటుందని చెప్పి కొన్ని మేకలు అక్కడ కొన్ని మేకలు ఎక్కడైతే Shift Chesamu. ఓకే గాయస్, ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోదాం. గాయస్, ఈరోజు డే మొత్తం లేజీగా ఉంది. మేబీ ఈరోజు లేట్గా లేచా, సెవెన్ థర్టీకి అలా లేచా. ఈ మధ్య అంతా ఫైవ్ ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలా లేస్తా ఉన్నా. సో దానివల్ల ఏమన్నా ఈరోజు లేజీగా అనిపిస్తుందో మరి ఏమో తెలియదు. ఇప్పుడైతే జిమ్కి వెళ్తున్నా. లాస్ట్ వీక్ అంతా స్కిప్ చేసేసిన, వీక్లీ త్రీ డేస్ అనుకున్నా కదా, సో ఏదో ఒక వర్క్ పడడం దాన్ని స్కిప్ చేయడం అలా జరుగుతుంది. ఇప్పటి నుంచి అలా లేకుండా ఖచ్చితంగా వీక్లీ త్రీ డేస్ అయితే చేస్తాను. సో ఇప్పుడు లేజీగా ఉన్నా సరే వెళ్ళి జిమ్ అయితే చేస్తాను. గాయస్, ఇప్పుడే వర్కౌట్ కంప్లీట్ అయింది. లాస్ట్ వీక్ జిమ్ ఎందుకు స్కిప్ చేశానంటే డైలీ పనికి వెళ్తా ఉన్నా కదా, అప్పుడు నేను ముందు రోజు జిమ్ చేసి తర్వాత పనికి వెళ్ళానంటే ఫుల్ పెయిన్స్ వచ్చేస్తా ఉన్నాయి, అందుకని చేయకుండా ఉన్నాను. ఈసారి పెయిన్స్ వచ్చినా కూడా పర్లేదు, చేస్తూ ఉంటే అలవాటు అవుతుందని ట్రై చేస్తున్నా, చూద్దాము. ఓకే, ఇది గైస్ ఇవాల్టి వ్లాగ్. ఈ చిన్న వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే డెఫినెట్లీ వీడియోని అయితే లైక్ చేయండి. అలాగే మీరు ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, tata, bye bye, take care.